కరెంట్ లోకేష్ గారు వినాయ చవితికి అన్నింటి కూడా రిప్రజెంట్ చేశారు లోకేష్ గారు దృష్టికి తీసుకొచ్చారు వినాయక చవితి సమితి ప్రెసిడెంట్ అందరు కలిసి మొత్తం లోకేష్ గారు ఫోన్ చేసి ఇట్లా అడిగారు ఏం అందామని చెప్పి అడిగారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చుకున్నాము ముఖ్యమంత్రి గారు ఇద్దామని చెప్పారు ఆ దాని ప్రకారమే ఇవాళ లోకేష్ గారి నాయకత్వంలో ఇవాళ అన్ని వినాయక చవితికి కానీ ఉచితంగా కరెంట్ ఇవ్వాలనుకున్నాం దాని భారం అంతా కూడా సార్ జగన్ గారు ఇలాగ రాష్ట్రాన్ని అప్రూపాలు చేస్తున్నారు అప్రూపాలు చేస్తా అని చెప్పి కొన్ని మధ్య ట్విట్టర్లో కానీ బాగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం అప్రూపాలు చేసి జనానికి సంక్షేమ ఇచ్చే కార్యక్రమం లేదు సంపద సృష్టించి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి దాని ద్వారా మళ్ళీ అభివృద్ధి చేయాలనే కార్యక్రమం ఈ ప్రభుత్వ అంశం జగన్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే పోయిన ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టకుండా కేవలం అప్పులు చేసి సంక్షేమానికి ఇచ్చింది అది కూడా అరకొర సంక్షేమం ఇచ్చి నేను చాలా పెద్దగా ఉప్పుగా చేశానని చెప్పి ప్రజలను మబ్బు పెట్టాడు మనమైతే ఇవాళ వచ్చి ఇచ్చిన సంవత్సరంలో వచ్చిన సంవత్సరంలోనే ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా చూసే తప్పుకుండా ఇచ్చాము జగన్మోహన్ రెడ్డి లాగా ఒకరికి చదువుకోవడానికి ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలకి ఇస్తానని అబద్ధం చెప్పి ఒకరికి ఇచ్చిన కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేసినాడు మన ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయలేదు ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఇద్దరున్నా ముగ్గురున్నా ఇస్తా ఉన్నాం ఇచ్చాము రైతులకు ఇచ్చాము ఆర్టీసీ చెప్పాం చెప్పిన దానిలాగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అన్నా క్యాంటీన్లు మూసేసిన అన్నా క్యాంటీన్లు చేయడం కానీ రైతులకు ఇవ్వటం కానీ పెన్షన్లు దేశంలో ఎక్కడ లేనంత డబ్బుని పెన్షన్ల మీద ఖర్చు పెడతా ఉన్నాం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెన్షన్ల మేము ఖర్చు పెడతాం అరవై నాలుగు లక్షలు పెన్షన్లు ఇస్తున్నాం మొన్నీ మొన్న ఈ మధ్య లక్ష పదివేల పెన్షన్లు ఇచ్చాయి అన్ని కూడా చేస్తున్నాం ఈ మధ్య అర్హ అర్హత లేని వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయని కంప్లైంట్లు వస్తే దాని మీద సర్వే చేయమన్నాం దాన్ని కూడా చెడు ప్రచారం చేసే కార్యక్రమం వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నారు మేము అరువులైన వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి అనేది ఈ ప్రభుత్వ లక్ష్యం కూటమి తర్వాత ఆ రోజు ఎవరైతే కష్టపడి పనిచేశారో ఎలక్షన్ ముందు కూటమి ధర్మం ప్రకారం బీజేపీకి కానీ జనసేనకి కానీ తెలుగుదేశం పార్టీ కానీ పదవులు కానీ ఏదైనా సరే ఆ రోజు పైన పార్టీలు మూడు పార్టీలు కూర్చొని ఏ విధంగా దమాషా ప్రకారం ఇవ్వాలనుకున్నారు ఆ ప్రకారం అందరూ కూడా ఇస్తున్నాయి దానిలో భాగంగానే రియాజ్ గారు ఎలక్షన్ ముందు నుంచి కూటమి ప్రభుత్వంలో ఉండి బాగా పనిచేశారు ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఆయన కూడా చైర్మన్ అయ్యాడు ఆయన అందరిని కూడా అభినందించడానికి ఇవాళ ఇక్కడికి రావటం జరిగింది లోకేష్ గారు వినాయక చౌతి కూడా రిప్రజెంట్ చేశారు లోకేష్ వినాయక చౌతి

జనానికి సంక్షేమం ఇచ్చే కార్యక్రమం సంపద సృష్టించి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలి వాళ్ళు దాని ద్వారా మళ్ళీ అభివృద్ధి చేయాలనే కార్యక్రమం ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే పోయిన ఐదు సంవత్సరాలు దృష్టి పెట్టకుండా కేవలం అప్పులు చేసి సంక్షేమాన్ని ఇచ్చింది అది కూడా అరకుల సంక్షేమం ఇచ్చి నేను చాలా పెద్దగా ఉప్పుగా చేశానని చెప్పి ప్రజలను మొక్క పెట్టాడు మనమైతే ఇవాళ ఇచ్చిన సంవత్సరంలో వచ్చిన సంవత్సరంలోనే ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా చూసారు అప్పులు ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి లాగా ఒకరికి చదువుకోవడానికి ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలకి ఇస్తానని అబద్ధం చెప్పి మొగల ఇద్దరు కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి మన ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయలేదు కోటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఇద్దరున్నా ముగ్గురున్నా ఇస్తా ఉన్నా ఇచ్చాము రైతులకు ఇచ్చాము ఆర్టీసీ చెప్పాము చెప్పిన దానిలాగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అన్నా క్యాంటీన్లు మూసేసిన అన్నా క్యాంటీన్లు ఇచ్చేయడం రైతులకు ఇవ్వటం కానీ పెన్షన్లు దేశంలో ఎక్కడ లేనంత డబ్బుని పెన్షన్లు మేము ఖర్చు పెడతాము ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెన్షన్లో మేము ఖర్చు పెడతాం అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇస్తున్నాం మళ్ళీ మళ్ళీ లక్ష పదివేల కోట్లు అట్లన్నీ కూడా చేస్తున్నాం ఈ మధ్య అర్హ అర్హత లేని వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయని కంప్లైంట్లు వస్తే దాని మీద సర్వే చేయమన్నాం దాన్ని కూడా చెడు ప్రచారం చేసే కార్యక్రమం వైఎస్ఆర్ కోసం వైఎస్ఆర్ పార్టీకి చేస్తున్నాం మేము అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి అనేది ఈ ప్రభుత్వ లక్ష్యం ఎవరైతే కష్టపడి ఎలక్షన్ ఉంది కూటమి ధర్మం ప్రకారం బీజేపీకి కానీ జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ పదవులు కానీ ఏదైనా సరే ఆ రోజు పైన పార్టీలు మూడు పార్టీలు కూర్చొని ఏ విధంగా తమాషా ప్రకారం ఇవ్వాలనుకుంటున్నారో ఆ ప్రకారం అందరూ కూడా దానిలో భాగంగానే టీఆర్ గారు ఎలక్షన్ నుంచి తెలుగు కూటమి ప్రభుత్వంలో ఉండి బాగా పనిచేశారు ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఆయన కూడా చైర్మన్ అయ్యారు ఆయన అందరినీ కూడా అభినందించినది ఇవాళ 그걸 <목소리> 봤거든요. <목소리>